తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం పెదపరిమిలో బీసీ కమ్యూనిటీ హాల్కు స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్తో కలిసి కేంద్ర గ్రామీణ అభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ సహాయ మంత్రి గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ సోమవారం శంకుస్థాపన చేశారు. అనంతరం మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే శ్రావణ్ మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో తుళ్లూరు తహసీల్దార్ సుజాత, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటేష్ యాదవ్, మండల పార్టీ టీడీపీ అధ్యక్షులు Dhanekula Venkata Subbarao, Tadikonda Janasena party convener Bethapudi Vijayasekhar, Amaravati J A C నాయకులు పువ్వాడ సుధాకర్ రావు, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు పుట్టి రామచంద్రరావు, నూతలపాటి రామారావు, కంతేటి బ్రహ్మయ్య, ఎర్రగోపు నాగరాజు, దామినేని శ్రీనివాసరావు, బెల్లంకొండ నరసింహారావు, అనుముల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరూ పేదవారు పేదవారే, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళే. ఇందులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అందరూ పేదవారే. అందరికీ కూడా అవకా అన్ని ఊర్లలో మనం కమ్యూనిటీ హాల్స్ పెట్టలేం, అన్ని ఒక్కొక్క క్యాస్ట్ చొప్పున ఒక్కొక్కటి కూడా ఇవ్వలేం, మనం ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈరోజు చూస్తే మీరు రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే ఎంత క్లిష్ట క్లిష్ట పరిస్థితిలో ఉందో మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసం, ఈరోజు సంక్షేమ పథకాలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఎక్కడా లేని విధంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా పెన్షన్ రెండు వేల కంటే ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనూ లేదు. మన రాష్ట్రంలో ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల భారంతో ప్రతి ఇంటికి ఈ రోజున పెన్షన్ వెళ్ళేటువంటి పరిస్థితి. మరి నిన్న తీసుకుంటే తల్లికి వందనం, అవి కూడా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి పదమూడు వేలు డైరెక్ట్గా అకౌంట్లో వేసినటువంటి చరిత్ర కూడా ఏ రాష్ట్రంలో లేదు. ఈ విధంగా సంక్షేమ పథకాల భారం రాష్ట్ర ప్రభుత్వంపై విపరీతంగా పడిపోతా ఉంది. దానికి రకరకాల పరిస్థితులు అవన్నీ మీకు తెలియని కావు. అయితే దీనితో పాటు సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలంటే ఒక రోడ్లు వేయాలన్నా, కమ్యూనిటీ హాల్స్ కట్టాలన్నా, ఇంటికి వాటర్ ట్యాప్ తీసుకురావాలన్నా కూడా కేవలం మన ఆఫీసులో కూర్చొని బటన్లు నొక్కితే ఇవన్నీ ఏమి అవ్వవు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏం ఆలోచించారంటే డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు వేస్తే డబ్బులు వాళ్ళకి వెళ్తున్నాయి కాబట్టి ఓట్లు నాకు పడతాయి, రోడ్లు నీళ్లు ఇవన్నీ కూడా నాకు పెద్ద సంబంధం లేదు, వీళ్ళు ఎవరికి అన్ని తెలియవు, వీటి మీద వీటి వల్ల ఉపయోగం కూడా లేదు అంటే ఆంధ్ర ప్రజలు అమాయకులు, వాళ్ళకి ఏమీ తెలియదు, డబ్బులు నొక్కితే ఓట్లు వేస్తారని ఆయన భ్రమపడ్డారు. నేను ఎప్పటి నుంచి ఎలక్షన్ ముందు నుంచి కూడా చెప్తా ఉన్నా, గుంటూరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా గుంటూరు ప్రజలు అత్యంత తెలివైన వాళ్ళు మా అందరికంటే. వాళ్ళు ఏది నొక్కాలో అది నొక్కుతారు, నువ్వు ఏది నొక్కినా అని ఆయనకు ఆ రోజు చెప్తా ఉన్నా. అదే విధంగా మీరు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు.
మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గత నలభై సంవత్సరాల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీరు ఏ ఊర్లోకైనా వెళ్ళండి, శిలాఫలకాలు ఎన్ని ఉన్నాయో మీరు ఒకసారి ఫోటోలు తీయండి. ఏ శిలాఫలకం అయినా పడింది అంటే మెజారిటీ ఒక పది శిలాఫలకాలు పడితే ఆరేడు అవి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మాత్రమే ఉంటాయి అవి. ఇది వాస్తవం కూడా. అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో మీకు ఉన్నటువంటి నాయకులను కూడా మీరు ఒకసారి చూసుకోండి. సుచరిత గారు ఉన్నారు. మీకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అన్ని కాలనీల్లో సిమెంట్ రోడ్లు ఎవరేశారు? పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రోజు శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు నరేగా జాతీయ ఉపాధి హామీ పథకాలు తీసుకొచ్చి అద్భుతమైన సిమెంట్ రోడ్లు వేశారు ఆ రోజున.
ఎన్నికల్లో పోటీ చేసి కూటమిగా అధికారంలోకి రావడం జరిగింది. ఒక సంవత్సరం పూర్తయింది. సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈరోజు సాయంత్రం ముఖ్యమంత్రి గారు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని సాయంత్రం ఐదు గంటలకి ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికార యంత్రాంగంతో కలిసి తిరిగి మరలా ప్రజా కార్యక్రమాల్లో ఎలాగ పునరంకితం అయి పనిచేయాలనే అంశం మీద ఒక డైరెక్షన్ ఇవ్వడానికి కోసం ఈరోజు సాయంత్రం ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొన్నారు. ఏర్పాట్లు కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే చాలా సమయం అయింది. ప్రతి వారు కూడా సమాజంలోని వనరులను వాడుకొని ఎవరి కాళ్ళు పైకి వచ్చామని చెప్పుకుంటారు, కానీ ప్రతి వారు సమాజం అంతా కోఆపరేట్ చేస్తేనే పైకి వస్తారు. సమాజంలో పిల్లల చదువు దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి ఇతర కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వ సహాయం కానీ లేదా పెద్దల సహాయం కానీ దాతల సహాయం కానీ జరుగుతూ ఉంటాయి. సమాజాన్ని తిరిగి మరలా మనం తీసుకున్న సహాయాన్ని తిరిగి అందించాలనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని పెట్టారు. అది మన నియోజకవర్గంలోనే ప్రారంభించిన సంగతి మీకు గుర్తు చేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన చెప్పింది ఏంటంటే pay back to the society. ఏదైతే మీరు సమాజం నుంచి తీసుకుంటారో ఆ సొసైటీ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వామ్యం అవ్వాలనే ఒక ఉదాత్తమైన ఆశయాన్ని ఆయన ఏనాడో ముందుకు పెట్టాడు. దాన్ని మన ప్రభుత్వం కూడా అందుకొని వివిధ రూపాల్లో అనేక సార్లు చేస్తూ ఉన్నారు. కానీ మరి ఇది ఒక కొత్త కాన్సెప్ట్తో ముఖ్యమంత్రి గారు పేదలను ఆదుకునే కార్యక్రమంలో భాగంగా మరి పే బాగా సమాజంలో వనరులు వాడుకొని స్వయం కృషితో పైకొచ్చి వారందరూ కూడా ఉన్నత స్థానానికి కష్టపడి ఉన్నత స్థానానికి ఎదిగిన వారు తిరిగి తమ తమ సమాజానికి ఏదైనా సహాయం చేయాలనే అందులో భాగమే ఇది పీ ఫోర్లో భాగంగా ఎన్ఆర్ఐలుగా ఉండి మన జిల్లాకి ఏమాత్రం సంబంధం లేని ఇద్దరు దంపతులు ఈ కార్యక్రమాన్ని తొమ్మిది కమ్యూనిటీ హాల్స్ ఇస్తానని ఒప్పుకున్నారు. అందులో మూడు మన నియోజకవర్గంలోనే ఇచ్చినందుకు పెమ్మసాని చంద్రశేఖర్ గారి కృషికి వారు చేసిన ఆలోచనకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ఒక్క సంవత్సరంలో అనేక మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేసింది. ఇప్పుడు చెప్పారు ఈ కమ్యూనిటీ హాల్ పక్కకుండా వెళ్ళే రోడ్డు, మొట్టమొదటిసారి ఈ డొంకగా ఉన్న రోడ్డుని నేను పోయినసారి పుష్కరాల సందర్భంగా ప్రత్యేకంగా గ్రాంట్ తెచ్చి ఈ రోడ్డు వేయడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం ఒక్క మట్టి కూడా వేయలే, నడిచే పరిస్థితి లేదు. మళ్ళా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి చొరవతో దాదాపు ఐదున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. త్వరలోనే ఈ రోడ్డు తారు రోడ్డుగా వస్తుంది, వెడల్పు చేసి ఖచ్చితంగా వస్తుందని తొందరలోనే టెండర్ కూడా పిలుస్తారని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.